C M R ఇప్పుడు మరింత వైభవంగా విశాలంగా మన ఉప్పల్లో grand reopening twenty eighth March.
Tamil Nadu M P Ganeshamurthi గుండెపోటుతో కన్నుమూశారు. కొద్ది రోజుల క్రితం ఆత్మహత్యాయత్నం చేసిన ఆయనకు గురువారం తెల్లవారుజామున గుండెపోటు వచ్చింది. కోయంబత్తూరులోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తుదిశ్వాస విడిచారు. తమిళనాడులో తీవ్ర విషాదం నెలకొంది. ఎంజీఎంకే నేత ఏ ganeshamurthi కన్నుమూశారు. లోక్సభ ఎన్నికల్లో తనకు టికెట్ కేటాయించకపోవడంతో తీవ్ర మనస్తాపానికి గురైన ganeshamurthi మార్చి ఇరవై నాలుగున ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డారు. ఈ క్రమంలోనే ఆయనను కుటుంబ సభ్యులు కోయంబత్తూరులోని ఓ ప్రైవేటు ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. అయితే ఆయన పరిస్థితి సీరియస్ గా ఉండటంతో వెంటిలేటర్పై ఉంచి చికిత్స అందించారు వైద్యులు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఆయన గురువారం తెల్లవారుజామున గుండెపోటుతో మృతి చెందారు. ఈ ఘటనతో ఆయన కుటుంబంలో తీవ్ర విషాదం నెలకొంది. వైద్యులు ఎంపీ ganeshamurthi మృతదేహాన్ని పోలీసులకు అప్పగించారు. పోస్టుమార్టం అనంతరం ganeshamurthi మృతదేహాన్ని కుమారవలసు గ్రామానికి తరలించి అక్కడే అంత్యక్రియలు నిర్వహించనున్నారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో జన్మించిన ganeshamurthi పంతొమ్మిది వందల తొంభై మూడులో ఎంజీఎంకే ఆవిర్భావం నుంచి అదే పార్టీలో కొనసాగుతున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో తొలిసారిగా పళని ఎంపీ నియోజకవర్గం నుంచి గెలుపొందారు. ఆ తర్వాత అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచారు. రెండు వేల తొమ్మిది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఈ రోడ్ నుంచి పార్లమెంటుకు ఎన్నికయ్యారు. అయితే ఈసారి లోక్సభ ఎన్నికల్లో డీఎంకే ఈరోడ్ స్థానానికి బదులు ఎండీఎంకేకు తిరుచి స్థానాన్ని ఇవ్వాలని నిర్ణయించింది. దీంతో ఎండీఎంకే పార్టీ ప్రధాన కార్యదర్శి వైకో కుమారుడు దురై వైకోను తిరుచి ఎంపీ అభ్యర్థిగా ప్రకటించింది. ఈ ఎన్నికల్లో పార్టీ తనకు టికెట్ ఇవ్వకపోవడంతో ganeshamurthi తీవ్ర మనస్తాపానికి గురై ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డారు. చికిత్స పొందుతూ గురువారం ఉదయం గుండెపోటుతో మృతి చెందారు. ఎంపీ ganeshamurthi మృతిపై పలువురు రాజకీయ ప్రముఖులు తీవ్ర సంతాపం వ్యక్తం చేశారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.